హాయ్ అండి, ఇవాళ మనము గుత్తి బెండకాయ ఫ్రై చేసుకుందామండి. లేదంటే స్టఫ్డ్ బెండి అని కూడా మనం అనొచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ స్టఫ్డ్ బెండి కండి కొంచెం లేతగా ఉన్నాయి తీసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది ఫ్రై మనకి. ఇది ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ముళ్ళు తీసేసుకుని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఏలుతో కొంచెం ఇలాగ అనుకుంటే గ్యాప్ వస్తుంది. మనం ఇప్పుడు బెండకాయలన్నీ కూడా అలాగే కట్ చేసుకుందాము. బెండకాయలోకి స్టఫింగ్ చేసుకుందామండి. దాని ప్రిపరేషన్ చూద్దాము. వేరుశనగ గింజలు తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం లో ఫ్లేమ్లోనే ఇట్లా బాగా మనం వేపుకోవాలండి ఎర్రగాని. ఈ వేరుశనగ గింజలు అయితే వేగిపోయినాయండి. ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు మినప్పప్పు, అలాగే ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు అండి, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 3 స్పూన్లు ధనియాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో వేపుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యి కమ్మగా స్మెల్ వచ్చేదాకా మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. అలాగే కొత్తిమీర, అలాగే కరివేపాకు వేసుకుని కలుపుకుందాం. కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్. ఏగిపోయినాయండి. ఇవి పూర్తిగా చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లోనే ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు. నేను కారం వేసుకుంటాను. మనం వేపుకున్న వేరుశనగ గింజలు కూడా దీంట్లో వేసేసుకుని చల్లార పెట్టుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా నేను కారం వేసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గానే మిక్సీ పట్టుకున్నాను. నేను ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయ వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి. నేను కొంచెం వేసుకుంటున్నాను. హాఫ్ లెమన్ అయితే వేసుకుంటున్నానండి నేను. బాగా కలిపేసుకుందాము. బెండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం స్టఫ్ చేసేసుకుందాము.
బాగా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి, నిండా పెట్టుకోవాలి బెండకాయకి. ఇలా మొత్తం పెట్టుకోవాలండి బెండకాయకి. బెండకాయలు అన్నిటిలోకి ఇప్పుడు స్టఫ్ చేసుకుందాము. ఇలా నేను ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, ఫ్రై కదా. వేసుకున్నాను. బెండకాయలు ఒక్కొక్కటి ఒకటిగా ఇలా పెట్టుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని వేపుకోవాలి. ఇలా అన్నీ పేర్చుకునండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేపుకోవాలి వీటిని. మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు పోయాక మళ్ళీ కలుపుకుందాం. మినిట్స్ అయ్యిందండి. వేగినాయో లేదో చూద్దాము. మెల్లిగా ఇంకో సైడ్కి టర్న్ చేసుకుందామండి. అదిగోండి, ఒకవైపు వేగింది, ఇంక రెండో వైపు వేగాలి. మన ఈ మిగిలిన పౌడర్ ఉన్నది కదండి, అది కూడా దీంట్లో వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాం. ఇది ఫ్రై అయిందో లేదో చూద్దామండి. ఫ్రై అయిపోయిందండి. మనకి కమ్మగా స్మెల్ వస్తుంది ఫ్రై అయితే. చాలా బాగా వచ్చిందండి. ఈ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన స్టఫ్డ్ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. చాలా సింపుల్గా కూడా అయిపోయిందండి. ఇది ప్రిపేర్ చేయడానికి నాకు ఒక 15 మినిట్స్ పట్టింది అంతేని. చాలా బాగున్నది. ఇది మనం పప్పులోకి కానీ సాంబార్ అన్నంలోకి కానీ నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.